ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మ స్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. చేతోదర్పణ మార్జనం భవ మహా దావాగ్ని నిర్వాణం. మన మనసులో చాలా చాలా దావాగ్ని, ఎస్పెషల్లీ కలియుగంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని యొక్క టెన్షన్, యాంగ్జైటీ, ప్రతి ఒక్కరికి ఉంది యాంగ్జైటీ. మొన్న ఎవరో చెప్తున్నారు, యాంగ్జైటీ వల్ల అరవై అరవై కేజీలు ఉండే ఆమె నలభై ఐదు కేజీలు అయిపోయిందట ఒక రెండు నెలల్లో. Only anxiety. So only anxiety వల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం కదా, దాన్ని భవ దావాగ్ని అంటారు. అట్లాంటి ఆ దావాగ్ని నుంచి బయటపడాలి అంటే క్షయకైరవ చంద్రికా వితరణం అంటే అట్లాంటి దావాగ్ని నుంచి క్షయకైరవ చంద్రిక అంటే చంద్రుడు, చంద్రుడు మంచి వెన్నెల, పౌర్ణమి రోజు చంద్రుడి యొక్క కాంతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ అట్లాంటి ఆహ్లాదకరంగా మనం చూడలేదు ఈరోజు. ఎందుకంటే మనం ఎప్పుడు ఈ అపార్ట్మెంట్లో కూర్చొని, ఈ అపార్ట్మెంట్లో ఉండి, ఈ నగరాల్లో ఉండి మనం ఎప్పుడు చంద్రుడిని పౌర్ణమి రోజు ఉండే చంద్రుడిని చూడతామని చూడలేదు. సంవత్సరానికి ఒకసారి ఏమో ఈ వనభోజనాలను ఏర్పాటు చేస్తారు, అప్పుడేమో వెళ్తామేమో తెలియదు. కానీ లేకపోతే మీతో నైంటీ నైన్ పర్సెంట్ మనం ఈ థియేటర్ ఈ థియేటర్ మధ్యలో ఉన్నాం. ఇంట్లో కానీ లేకపోతే బయట కానీ లేకపోతే ఎక్కడైనా కానీ ఈ నాలుగు గోడల మధ్యలో ఉన్నాం, మనకు తెలియదు. కానీ అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చంద్రిక వితరణం. అంతేకాకుండా విద్యావధూ జీవనం, మనకి నాలెడ్జ్ వస్తుందంట ఈ హరినామం జపం చేస్తే. ఆనందాంబుది వర్ధనం, ఆనందాంబుది అంటే మనకు ఆనందం కూడా వస్తుంది, బ్రహ్మ సౌఖ్యం అది కంటిన్యూస్ గా పెరుగుతూ ఉంటుందంట ఆనందం ఈ హరినామం చేస్తూ ఉంటే. చూడండి, ఇన్ని ఉపయోగాలున్న హరినామాన్ని మనం విస్మరించకుండా చేస్తే మనము ఈ భౌతిక ప్రపంచం నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఆ భగవంతుడి యొక్క శరణం, శరణాగతి, ఆ భగవంతుడి యొక్క ధామంకు మనం వెళ్ళిపోవచ్చు. అంటే ఇట్లా ఇంకో ప్యారలల్ యూనివర్స్ ఉంది. కృష్ణుడు చెప్తున్నాడు, పరస్తస్మాత్ భావాన్యో వ్యక్తం అవ్యక్త సనాతన. అంటే ఇట్లాంటి దానికి ఒక ప్యారలల్ యూనివర్స్ ఉంటుంది. మనం ఇక్కడ పుట్టాము, పెరిగాము, ఇదే మనం అనుకుంటున్నాం. నోనో, ఇక్కడ ఉన్నాం మనం. ఎంతమంది ఉంటారు ఇక్కడ ఇంకో వంద ఏళ్ళ తర్వాత? ఎవరు ఉండరు, అందరూ వెళ్ళిపోవాల్సిందే. అన్ని రిలేషన్స్ అన్ని కట్. మనం బాగున్నాం అనుకున్నాము, టికెట్ వచ్చేస్తున్నాం. పుట్టాము, పెరిగాము, పిల్లలు కన్నాము, ఆ పిల్లలకి పెళ్లి చేసాము, ఆ పిల్లలు మళ్ళీ మనవళ్ళు పుట్టారు, ఆ మనవళ్ళు కూడా పెళ్లి చేసాము అనుకోండి. తర్వాత బా నా ఫ్యామిలీ ఆ మూడు కాయలు ఆరు పూలుగా ఉందిరా, చాలా బాగుంది అనుకునే లోపల మనకి టికెట్ వచ్చేస్తుంది. మా ఇంట్లో మా పిల్లలకి అంత ఆస్తులు రాసిస్తాను అని చెప్తే కుదురుతుందా? కుదరదు. ఎవరో బెంగాల్లో ఒక అతను పెద్ద సైంటిస్ట్ చనిపోబోతున్నా అంట. ఆయన డాక్టర్ని వేడుకున్నారు, సార్ జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నన్ను బతికేయండి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఫిఫ్టీన్ డేస్ ఎక్స్టెండ్ చేయండి అని వంద మంది డాక్టర్లు వేడుకున్నారు.
ఏ డాక్టర్లు ఏమి హెల్ప్ చేయలేదు. మైకేల్ జాక్సన్ తెలుసా మీకు? జాక్సన్ తెలుసా? కోరిక ఏంటంటే నూట యాభై సంవత్సరాలు బతకాలి. మనకి ఎట్లయితే పొలిటికల్ వాళ్ళు వస్తుంటే వెనకాల బాడీ గార్డ్స్ వస్తుంటారో, ఆయనకి వెళ్తుంటే చుట్టూ డాక్టర్లే. పొద్దున్నే లేచినప్పుడు నుంచి ఆయన ఏం తినాలో చెప్పే డాక్టర్లు, ఏం తాగాలో చెప్పే డాక్టర్లు, షుగర్ చేసే డాక్టర్లు, వంద మంది డాక్టర్లు పక్కన పెట్టుకున్నాడు. ఆయన యాభై సంవత్సరాలు చనిపోయాడు. నూట యాభై సంవత్సరాలు అనుకున్నాడు, యాభై సంవత్సరాలకే చనిపోయాడు. మృత్యు సర్వహరశ్చారం అంటే భగవద్గీత. ఈ రిలేషన్స్ అంతా ఏమైపోతాయి? అమ్మ, నాన్న, పిల్లలు, వైఫ్, హస్బెండ్, టక్ చనిపోయిన వెంటనే నో రిలేషన్స్. ఎక్కడ పోతాము? ఎంఎం వాపి స్మరన్ వాపి త్వదత్తంతే కలేవరం తం తం ఏవై కౌంతేయ సదా తద్భావ భావితః. చివరి దశలో నీ మనసు ఎవరి మీద లగ్నమైతుందో ఆ శరీరం వచ్చేస్తుందయ్యా అని భగవద్గీతలో కృష్ణుడు వేడుకొని చెప్తున్నాడు. చివరి నిమిషంలో మనం ఇంట్లో పెంచుకునే కుక్క మీద మన మనసు పోయిందంటే కుక్క జన్మ వచ్చేస్తుంది. లేదా మా ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ మీద మనకు మనసు పోయిందంటే ఫ్యాక్టరీలో మనం ఏ ఎలుకగానో బల్లిగానో పుడతాము. మన మనసు అనేది వాటి మీద పోకూడదు. శాస్త్రం చెప్తుంది, జాగ్రత్త పడండి, తస్మాత్ జాగ్రత్త అంటుంది. రిటైర్డ్ లైఫ్ అంటే ఏం తెలుసా మీకు? ఏదో డబ్బులు సంపాదించి ఆడ వచ్చిన డబ్బులతో ఇల్లు కట్టుకొని పిల్లలకు పెళ్లి చేసి వాళ్ళంతా, అది కాదు రిటైర్డ్ లైఫ్. రిటైర్డ్ లైఫ్ అంటే ఏంటంటే సంచి వేట సంచి పేడ అంతా తీసుకొని మొగుడు, వైఫ్, హస్బెండ్ ఇద్దరు దేవుళ్ళ చుట్టూ తిరగాలి. వానప్రస్థం దేవుళ్ళ చుట్టూ తిరగాలి. దేవుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే బా వానప్రస్థం చేస్తుంటే ఆ భగవంతుడు కరుణ వల్ల మనకి వానప్రస్థం అంటారు. మనకి మనం ఇది శరీరం కాదు, మనం ఇక్కడ ఉండము, మనం వెళ్ళిపోతాము, ఇక్కడ ఉన్న దానికోసం మనకెందుకు ఇక్కడ మమకారము అన్న వైరాగ్యం ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు అంత స్థితి మనకు లేదు కాబట్టి భగవంతుడు ఒక చిన్న ఇంట్రడ్యూస్ చేశాడు. జ్ఞాన ప్రయాస పదపాశేన వంత ఏవ యన్మోహితం భవదీయ వార్త స్థాన స్థితే స్థితిగతాం తనువాన్ మనోభి అజితోజిత. ఆ భగవంతుడి యొక్క నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే నామాన్ని ఆయన చేసిన అనంతమైన లీలల్ని చదివి, శ్రీమద్ భాగవతం చదివి మనము ఆ వైరాగ్యాన్ని తెచ్చుకొని, that is retired life. మార్గం ఏంటంటే ఈ జపం చేయటం. హరే కృష్ణ, కష్టం లేదు.
దీనిలో పెద్ద డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. డబ్బులేం అడగటం లేదు నిన్ను, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. టైము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. ఎంత ఈజీ చెప్పండి, ఎంత ఈజీ ఈజీ.